దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడండి. సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడు ఒక దైవజనుడి చేతిలో వారి అమ్మగారు పెట్టి వెళ్ళినప్పుడు చూడండి, క్రమక్రమంగా తను వెదుగుచున్నప్పుడు దేవుడు తనతో మాట్లాడుచున్నాడండి. సమూయేలు సమూయేలు అని. దేవుడు మనతో కూడా మాట్లాడి ఉండొచ్చండి. మనం ఒకవేళ మర్చిపోయి ఉండొచ్చు, జ్ఞాపకం చేసుకోండి. దేవుడు నీతో నాతో మాట్లాడి ఉండొచ్చు. ఏదన్నా దేవుడు మనతో మాట్లాడినప్పుడు అది ఒకవేళ మర్చిపోయి ఉన్నామేమో జ్ఞాపకం చేసుకోవాలని చెప్పేసి దేవుని పేరిట నేను మీకు మనవి చేస్తున్నానండి. చూడండి, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయము దేవుడు నీతో మాట్లాడాలని ఆయన నీతో పిలిచి ఉండొచ్చు, లేదా వాక్యం రీతితో, దైవజనుల రీతితో, లేదా మరి ప్రవచనముతో దేవుడు నీతో మాట్లాడి ఉండొచ్చు, కలలతో నీతో మాట్లాడి ఉండొచ్చు. ఒకవేళ మర్చిపోయి ఉన్నావేమో దేవుడి సన్నిధిలో కూడి ప్రార్థన చేసి నువ్వు మరలా అడుగు, తండ్రి నువ్వు నాతో ఏదన్నా మాట్లాడాలనుకున్నావా, మాట్లాడాలని నువ్వు తల వంచి ఉన్నావా అని చెప్పేసి అడిగినాడల్లా దేవుడు ఏం చేస్తాడండి, మనతో డైరెక్టర్ గాని మాట్లాడతాడండి. మంచి అయినను చెడు అయినను దేవుడు మనతో మాట్లాడతాడు.